అలాగే ఐదవ బహుమతి పదివేల రూపాయలు పంచాల వెంకటేశ్వర గారు, పిల్లలపై గారు. నాలుగవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని జననీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరు దాసరి శ్రీనివాసరావు గారు, డిఎన్వి మల్లికార్జునరావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని క్యాన్సిల్ చేస్తున్నారు జక్కల శాస్త్రి యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ. సినిమా డాక్టర్ హుసేన్ గారు.
కానిస్టేబుల్ దగ్గర ఉందంటే వెళ్ళి అడగండి.
చూసి ఇది మన కాడ ఉంచు.
మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అనిశెట్టి పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనిశెట్టి శ్రీనివాసరావు గారు, కంప్యూటర్ శ్రీనివాసరావు గారు, ద్రోణాదుల అడ్డారావు గారు, మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని క్యాన్సిల్ చేసుకున్నారు సంపుటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన. సంపుటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన.
తీసుకునే వాళ్ళు వచ్చారు.
తమ్ముడు నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళిద్దా
గోపి చూసుకో.
రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని అనిశెట్టి సుబ్బారావు గారు బాలాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీనివాసరావు గారు, రమేష్ గారు, సురేష్ గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, జిఎల్ఆర్ బోస్. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ సత్తోట సురేష్ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఈ మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు నలభై ఆరు రూపాయల మొత్తాన్ని మునగ నిమ్మాయి గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, టీడీపీ మండల నాయకులు జగ్గిశెట్టి రామారావు గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా. జూనియర్ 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 విభాగంలో ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ విజయలక్ష్మి నందిపల్లి కులశేఖర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం.
గోపి
సార్.
క్లాస్ కొట్టాలి గట్టిగా.
గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తరఫున బెల్లంకొండ బద్రి గారు, వారు మాజీ సర్పంచ్ గారు వారు బహుకరించారు.
ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ సత్తోట శిరీష చౌదరి గారు, వేటపాలెం దుర్గంపూడి గణేష్ గారు, సన్నాఫ్ శ్రీనివాసరావు గారు, గార్లపాడు.
రావాలి. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని వ్యాసం చేస్తున్నారు ఎం శాసనరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెద్దరాయుడు సింగమల్లి. మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని వ్యాసం చేస్తున్నారు బొర్రముఖ కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి. బొర్రముఖ కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి. ఉన్నారండి? రావాలి. రుచి ఉన్నారా? మూడవ బహుమతిని బహుకరించారు. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవనీయులు యరపతినేని శ్రీనివాసరావు గారు, గౌరవ గౌరవ సర్పంచ్, గౌరవ శాసనసభ్యులు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బోస్, అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. వీరసింహాది సింహ జత.
తమ్ముడు కొంచెం వెనక్కి జరగండి.
మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు గురజాల బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్ఆర్ బోస్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ. బసవ సామ్రాట్. క్లాస్ గట్టిగా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తరఫున పెద్దలు బహుకరించడం జరిగింది. శ్రీ వీరలంకమ్మ తల్లి కొలుపుల ఇరవై ఐదవ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు, ఇరవై ఐదవ తేదీ పరిరక్షణ విభాగమునకు, ఇరవై ఆరవ తేదీ గతపల్లి విభాగానికి, ఇరవై ఏడవ తేదీ నాలుగుపల్లి విభాగానికి, ఇరవై ఎనిమిదవ తేదీ ఆరుపల్లి విభాగానికి, ఇరవై తొమ్మిదవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ముప్పై తేదీ జూనియర్ విభాగాలకు మొత్తం ఆరు విభాగాల్లో అంగరంగ వైభవంగా మండల పోటీలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, మహాన్నదాన కార్యక్రమం ఇప్పటి వరకు కూడా కనీ విని ఎరగని రీతిలో ఒక రోజు అంటే సుమారుగా ఎక్కడైనా సరే ఆరు రోజుల పాటు వచ్చినటువంటి సుమారుగా పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు కూడా రోజు భోజనాలు, భారీ అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ముగించుకున్నాయి. స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు, లక్ష్మీ తిరుపతమ్మ బాబాస్వామి వారికి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ఈ ఆరు రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి దాతల రూపేణా సహాయ సహకారం అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ వేదాంతమ్మ తల్లి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవ శాసనసభ్యుల వారు కూడా ఇందాక తెలియజేయడం జరిగింది. ఇంకా ఎవరైనా నాయకులు ఉంటే ఈ యొక్క సందేశాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.